హాయ్ అండి, నమస్తే. ఇది కనిపిస్తుంది. నేనైతే వాటర్ లిల్లీస్ ఇవన్నీ తీసేసానండి చేయలేక, ఎందుకంటే నాకు కావాల్సినవి ఒక నాలుగైతే ఉంచుకున్నాను. ఇప్పుడిప్పుడే వెడలడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇదంతా వచ్చేసి నల్లమట్టి, ఎర్రమట్టి అండి. దీంట్లో అయితే నేను మట్టి ద్రావణం తయారు చేసుకున్నా. ఈ కొంచెం పేడ తెచ్చానండి. పేడలో కొంచెం నేను కౌ యూరిన్ కూడా కలిపేసి ముందులో రెడీ చేసి ఉంచాను అనమాట. కొంచెం బెల్లం మొక్కేసి దీన్ని అయితేనండి మొత్తం ఇప్పుడు నేను ఈ తెచ్చుకున్న ఆవు పేడనైతే కలిపేస్తున్నాను. అంతేనండి, ఇలాగా కలిపేసేసుకుని ఒక రోజు ఉంచుతాను. మళ్ళీ రేపు సాయంత్రం అయితే లీటర్కి ఐదు లీటర్ల వాటర్ కలిపి అయితే మొక్కల్లో పోసేస్తానండి. ఇటువంటివి ఎవరు చెప్పరండి, మనం చేసుకుంటూ వెళ్తూనే చిన్న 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 ఐడియాలతో మన మొక్కల్ని అయితే మనం పచ్చగా చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ అయితే చూస్తూనే ఉండండి. Sukanya garden.